ఏమి నాయనా, ఎప్పుడు వస్తివి? వెలుపల ఎక్కడా కనిపించలేదే, సౌఖ్యమా?
నే రెండు దినములాయను వచ్చి బయట ఎక్కడ చూచినను గుంపులు గజిబిజులు, తప్పించుకుని ఇక్కడకు రాగా ఇక్కడ సైతము ఎక్కడ చూచినా గుంపులు. అందుకని లోపల రాగానే హాయిగా ఆనందంగా ప్రశాంతముగా ఉన్నది. అందుకే లోపల హారునందుంటిని. బయట ఎంత అశాంతో లోపల అంత ప్రశాంతిగానున్నది.
విశేషమేమున్నది? ఇది సహజమే. బెల్లమున్న చోటనే చీమలు చేరుట, వెలుపలకు లోపలకు ఇదియే తేడా, అదియే ధర్మము, ఉన్నది అంతే.
స్వామి, మీరన్నదేమో నాకు బోధపడుటలేదు. వివరములు తెలిసినా విని ఆనందింతును.
నాయనా, నీవే అంటివి కదా వెలుపలా లోపలా రెండు ఉన్నట్లు. వాటిని మేము బాహ్యాంతర ప్రపంచములందుము. అందులో ఏది వెలుపలి ప్రపంచమో ఏది లోపలి ప్రపంచమో నీ అభిప్రాయము తెలుపుము.
నా నోటి నుండియే చెప్పించెదరా? తమరే సెలవిచ్చిన బాగు.
నాయనా, ప్రశ్న అడిగిన వాని చేతనే సమాధానము చెప్పించుట సనాతన బోధనా పద్ధతి. అట్లు అడిగినవారే సమాధానము చెప్పిన నిజముగా వానికి బోధపడును. ఇందులో బోధనా పద్ధతి వేరు, ఉపన్యాస ధోరణి వేరు. పూర్వపు ఋషులందరూ వేదాంతములను ఈ ధోరణిలోనే శిష్యులకు అర్థమగునట్లు చేయుచుండెడివారు. తెలుపు మరి చూతము.
కండ్లతో చూచిన విషయములు చెప్పమనదిరా?
ఒక్క కంటితోనే కాదు, జ్ఞానేంద్రియములైన కన్ను, ముక్కు, చెవి మొదలగు వాటన్నింటితో నీవనుభవించిన దాని అంతయు చెప్పుము.
భూమి, ఆకాశము, నీరు, సూర్యుడు, చంద్రుడు, గాలి, నిప్పు, నక్షత్రములు, మబ్బులు, కొండలు, గుట్టలు, చెట్లు, నదులు, స్త్రీలు, పురుషులు, బాలురు, వృద్ధులు, మృగములు, పక్షులు, చల్లదనము, వేడి, సుఖవంతులు, దుఃఖవంతులు, చావులు, పుట్టుకలు, వ్యాధులు మొదలగునవి ఎన్నియో చూచితిని.
అబ్బా, చాలు చాలు, ఇదియే ప్రపంచం. దీనిని నేడే చూచితివా? నిన్నయుండెనా? రేపు ఉండునా?
ఏమి స్వామి ఇట్లడుగుదురు? ఇదే రీతిగా ఎన్నో సంవత్సరములు ఉండును కదా. ఇంకా ఎంతకాలముండునో, ఎప్పుడు మొదలైనదో ఎవరికెరుక?
ఎప్పుడు మొదలైనదో అని నీవే అంటివి కదా. దానినే మేము అనాది అని పలుకుదుము. ఈ బాహ్య ప్రపంచమే అనాది. బాహ్యముండినా అంతరముండియే తీరును కదా. అబ్బాయి, నీవెప్పుడైనా సినిమా చూచితివా?
చూడకేమి, అదే ప్రపంచంలోనిదే కదా. ఎన్నో చూచితిని. తెర మీద ఎన్నియో చిత్ర విచిత్రములను చూచితిని. ఎన్నో శబ్దములు వింటిని. ఎన్నియో ఆనంద దుఃఖములు అనుభవించినట్లు గాంచితిని.
చూచితినంటివే, తెరయొక్కటి, బొమ్మలు వేరొక్కటి, రెంటినీ చూచితివా?
అవును.
తెరను బొమ్మలను రెంటినీ ఒకేసారి చూచితివా?
స్వామి, అదెట్లు సాధ్యమగును? బొమ్మలు కనపడునప్పుడు తెర కనపడదు, తెర కనపడినప్పుడు బొమ్మలు కనిపించవు.
సరి, తెరా బొమ్మలు ఎప్పుడూ ఉండునా?
ఉండవు. తెర నిలకడగా ఉండును, బొమ్మలు అట్లుకాక వచ్చుచూ పోవుచుండును.
నీ మాట ప్రకారమే తెర నిలకడగా ఉండుననియు బొమ్మలు వచ్చుచూ పోవుచుండుననియు తేలినది. ఈ నిలకడ నిలకడ లేని అను పదములకే మేము స్థిరము అస్థిరము, నిత్యము అనిత్యము, క్షరము అక్షరము అను పదములను వాటికి బదులుగా ఉపయోగింతుము. ఇంకొక విషయం అడిగెదను. తెరపై బొమ్మలు పడునా, బొమ్మలపై తెరపడునా? దేనికి ఏది ఆధారము?
తెరపై బొమ్మలు పడును కనుక అట్టి బొమ్మలకు తెరయే ఆధారము.
అట్లే బొమ్మల వంటి బాహ్య ప్రపంచము నిలకడలేనిది, మార్పు చెందునది. అంతఃప్రపంచము నిలకడ కలిగినది, మార్పు చెందనిది. బాహ్యము అంతరముపై ఆధారపడి ఉన్నది.
అయితే స్వామి, వీనినేనా మీరు క్షరము అక్షరము నిత్యము అనిత్యమనున్నది?
అవును నాయనా, ఇంతకు మునుపు బొమ్మలంటివే, ఆ బొమ్మలకు నామములు రూపములున్నవా?
లేకేమి, బొమ్మకు రూపనామములు ఉండుట వల్లనే కథ అర్థమవును. అప్పుడే రామాయణ భారతములు జ్ఞాపకమునకు వచ్చును. రూపము లేని పేరు, పేరులేని రూపము లేదు.
భేష్, బాగా చెప్పావు. రూపముంటే నామము, నామముంటే రూపము ఉండియే తీరును. ఇవి రెండునూ ఒకదానికొకటి సంబంధించి ఉండును. ఈ సంబంధమునే మేము అవినాభావ సంబంధమని పిలుతుము. ఇప్పుడు ప్రపంచమంటే అర్థమైనదా?
నామరూపములతో కూడినదని గ్రహించి తిని. కాని స్వామి, ప్రపంచమెట్లు పుట్టినదో వివరించిన విందును.
ఇప్పుడా గొడవలో పడవద్దు. ఆ విషయమును వివరించుచూ కూర్చునినా మామిడి తోటలోనికి పోయి మంచి మామిడికాయ ఒకటి ఇప్పించుకుని కమ్మగా తినక ఆ తోటలో చెట్లెన్ని, దానికెన్ని కొమ్మలు, ఎన్ని రెమ్మలు, రెమ్మరెమ్మకెన్ని కాయలు అని కాయలు లెక్కించుచు ఒక కాయకెంత విలువ అయినా ఇన్ని కాయలు ఎంత విలువయని లెక్క చేయుచు కాలమును వృధా గడుపు వెర్రివాని వలె కాక అమూల్యమైన ఈ కాలమును అవకాశమును ముఖ్య విషయములను గ్రహించి పండును తిన్నవాని వలె తృప్తి ఆనందము పొందుము. అదట్లుంచి ముందు ఈ ప్రపంచమెట్టిదని అంటివి. ఈ ప్రపంచమునకు ఇంకొక పేరున్నది, నీకు తెలియనా?
ప్రపంచము నామరూపములతో కూడినదంటిని, దీనికే జగత్తు అని మరొక పేరు కూడా కలదని వినియుంటిని.
నామరూప ప్రపంచము జగత్తు ఇంద్రజాలము వంటిది.
నీవు చూచుచున్నంత వరకు ఆ ఇంద్రజాలమెట్లు నిజముగా నుండునో అట్లే సర్వేంద్రియములతో ఈ జగత్తును అనుభవించుచుండు వరకు సత్యముగనే ఉండును. అనగా జాగ్రత్తవస్థలో నీకనుభవము లేనట్లుండును. అట్టి సందర్భముననే మేము ఉన్నది అనుదానికి సత్ అనియు లేనిదానికి అసత్తనియు పేర్లను ఉపయోగించుకుందుము. కాబట్టి ఈ ప్రపంచమును సత్తందువా అసత్తందువా?
జాగ్రత్తావస్థలో ఉన్నది కనుక సత్ అనియు, నిద్రావస్థలో లేదు కనుక అసత్ అనియు అందును.
ఓహో, సత్ అసత్ అనెదవా? రెండు పదములను చేర్చిన సదసత్ అగును కదా. దీనినే మేము మాయా అనెదము, తెలుసునా?
ఈ మాయ గారడి వంటిదేనా?
కదా మరి. ఇంద్రజాలమిదం సర్వం అనగా ఈ ప్రపంచమంతయు మాయయేయని పూర్వపురుషులు సైతం చెప్పెడివారు.
అయితే ఈ ఇంద్రజాలమునకు ఒకడుండవలెను కదా.
తప్పక ఉన్నాడు. ఆ ఇంద్రజాలికుడే భగవంతుడు. అతడు అనంత కళ్యాణ గుణగణ సంపన్నుడు. ఒక్కొక్క గుణమును బట్టి ఒక్కొక్క పేరును, ఆ పేరును బట్టి రూపమును మహారుషులు కల్పించి ధ్యానించి సాక్షాత్కారము కూడా పొంది భగవంతుడు నిర్గుణుడును సగుణుడను నిరాకారుడే కాక సాకారుడు కూడా అగుననిది కదా. వారి అనుభవమునే కదా లోకము వేన్నోళ్ల చాటుచున్నది. దానినే కదా శాస్త్ర వేద ఉపనిషత్తుల మూలమున ఆయా ఉపాసకుల భావనలననుసరించి ధ్యాన సమాధులలో భగవానుని సాక్షాత్కరించుకుని సాయుజ్య పదవిని పొందుదరని వారు చాటిరి.
ఆహా, బోధపడినది స్వామి. గుణములను బట్టి నామరూపములంటిరే, దయచేసి సెలవీయండి.
ఓహో, ఇట్టి ముఖ్య విషయముల మాత్రము మేము సూచించవలసినదే. ఎందుకనా అది మీ ఊహకు అసాధ్యమే. శ్రద్ధతో వినుము. భగవంతుడు రమించు గుణము కలవాడు కనుక రాముడు. అదే విధముగా ప్రేమస్వరూపుడను భక్తవత్సలుండును కృపాసాగరుడను అగు భగవానుడు ఆయా నామరూపములతో భక్తులకు సాక్షాత్కారమిచ్చి సాయుజ్య పదవినిచ్చెను. ఇట్లే సర్వనామరూపములు భక్తానుగ్రహార్థము ఆ నిరాకార భగవానునికి కలుగుచున్నవి.
ఆనందము, పరమానందము స్వామి. మీ కృప వలన చక్కగా అవబోధమగుచున్నది. ఒక సందేహము, నిరాకార పరమాత్మకు అనంతనామములని సెలవిచ్చితిరి. అన్ని నామరూపములు సమానములేనా? హెచ్చు తక్కువలేమైనా ఉన్నవా?
పిచ్చి అబ్బాయి, అన్ని నామములు రూపములు సమానమే. ఏ నామరూపములతో ఆరాధించినను ఆ ఏకైక సత్య స్వరూప భగవానుడు ఆ నామరూపములతోనే సాక్షాత్కరించును. అయితే ఒక్క విషయమును భక్తుడు గమనించవలెను. ఏ రూపమును భగవంతుని ధ్యానించినను సంకల్పము మాత్రము ఒక్కటియే ఉండవలెను.
దేని యొక్క సంకల్పము స్వామి?
ముముక్షత్వము. భగవంతుని తప్ప వేరెట్టిదానినైనను ప్రేమించకూడదు. దానినే ప్రేమించి, దానినే ధ్యానించి, దానినే సాక్షాత్కరించుకొనవలెను. కట్టకడపట భగవంతునిలోనే లీనము కావలెను. సంకల్పము అట్టి తీవ్రేచ్ఛ మాత్రమే ఉండవలెను.
నిజము స్వామి, బాగా అర్థమైంది. మీరు సెలవిచ్చినట్లు ఇతరములకు ఏవేవో కోర్కెలు భగవానుని కోరి అధోగతి పాలైన వారి చరిత్రములెన్నియో భాగవత రామాయణాది గ్రంథములలో వినియున్నాము. హిరణ్యాక్షుడు, రావణుడు, భస్మాసురుడు మొదలగు వారు నాటి నుండి నేటి వరకు జ్ఞాపకమునకు వచ్చుచున్నారు. బాగా సెలవిచ్చినారు. అది నిజముగా భక్తులు గమనించవలసినదియే.
నాయనా, ఊరక అన్నింటికీ తలలూపుచూ సత్యము సత్యమని ఆనందపడి ప్రయోజనము లేదు. ఇది సత్యమనియు అట్లు పోవుటే మంచిదనియు నీ హృదయమున దృఢపడి తదుపరి వానిని అనుష్ఠానమున పెట్టి పాటించవలెను. కాని చెప్పినంతవరకు నిజమని ఆవలకు పోయిన తరువాత మరచినా వినియూ ప్రయోజనముండదు. తిన్న అన్నము ఆకలి తీరుటకు కాని నోటిలో పెట్టుకుని జఠరమునకు పంపకున్న తినియూ ప్రయోజనము లేక ఆకలి తిరిగి ప్రారంభమైనట్లు వినియూ నడుచుకొనకున్న నిష్ప్రయోజనము.
స్వామి, ఇంతవరకు మూడు ముఖ్య విషయములు చెప్పితిరి. బాహ్య ప్రపంచము, అంతఃప్రపంచము, భగవానుడు అనగా పై రెంటికి భగవానుడు కర్తయు కారణమును అని. ఈ మూడును మూడు వేరే వేరే పదార్థముల ఒకదానికొక్కటి సంబంధించియుండునా?
నీవే ఆలోచించుకో. నేను దీనికి ముందుగానే ప్రేమవాహినిలో జవాబులు పంపినాను. ఆనాడే చేరియుండును. చూడు, సేవ సేవ్య సేవా పరికర సంబంధమును గూర్చి చక్కగా చూడు, అర్థమగును.
స్వామి, క్షరము, అక్షరము, నిత్యము, అనిత్యము అని కూడా సెలవిచ్చినారు. ఇంకేమైనా పేర్లు కూడా ఉన్నవా?
ఈ రెంటికీ పురుషులని పేరు కూడా ఉన్నది. చేతనము అచేతనము అని కూడా చెప్పుదురు. జీవ జడములని కూడా అందురు. క్షర అక్షర పురుషులకే వేరొక చోట అపరపరా ప్రకృతులను పేర్లు వాడబడి ఉన్నవి. నిర్మల బుద్ధితో యోచించిన ఎడల పేర్ల మార్పే కాని వస్తువు మార్పేమీయూ లేదు.
అయితే స్వామి, క్షర అక్షరములకు పురుషులను పర్యాయనామములు కలిగినట్లు భగవంతునికి కూడా ఇట్టి పర్యాయనామమేదైనా కలదా?
లేకేమి, పురుషుల కంటే శ్రేష్ఠుడు కనుక భగవానునికి పురుషోత్తముడను సార్థకనామం ప్రసిద్ధమైనది.
ఆహా, ఎంత మధురము! పురుషోత్తముల నుండి పురుషులు పుట్టిరా?
ఇచ్చటనే పెద్ద చిక్కు. ఇంతకు మునుపు కూడా పుట్టినవా అని ప్రశ్నించితివి. సరియైన పదములు వాడవలెను, లేనిచో అపార్థమునకు దారితీయును. పురుషోత్తమునియందు పుట్టినవని అనకూడదు. ఆయన యందు ప్రకాశించుచున్నవి. ఈ పురుషులకే పరా అపరా ప్రకృతులని జీవజడములని పదములున్నవని ఇంతకు మునుపే చెప్పితిని. ఈ ప్రకృతి పదమునకు స్వభావము శక్తి అని అర్థము స్ఫురించుటలేదా?
స్ఫురించినది.
ఒకటి పురుషోత్తముడని, రెండవది అతని ప్రకృతి అని అర్థమైంది.
కాదు, పొరబడితివి. తిరిగి యోచింపుము. వస్తువునకు దాని ప్రకృతికి అంటే స్వభావమునకు భేదమున్నదా? వస్తువు నుండి దాని స్వభావమును వేరుచేసి చూపగలవా? రెండు అంటివే.
స్వామి, తప్పు తప్పు, పొరపడినది నిజమే. వేరు చేయుటకెవ్వరికీ సాధ్యము కాదు. రెండూ ఒక్కటే.
వ్యవహారమునకు చక్కెరలో తీపి, సూర్యుడు ప్రకాశము ఉష్ణము అని అందుమే. తీపి స్వభావము చక్కెరలోనున్నది, ప్రకాశ స్వభావము సూర్యునిలోనున్నది. వేరువేరు కాదు కదా, ఒక్కటియే. చక్కెర నోటిలో వేసుకొనగానే తీపి తెలియను, సూర్యుడు కనబడగానే ప్రకాశము వేడి తెలియను. ఇట్లే భగవంతుని యందు రెండు విధములైన ప్రకృతులు కలవు. చెప్పుకొనున్నప్పుడు రెండుగా చెప్పుకుందుము. వానిని పురుషుడు, ప్రకృతి అని వ్యవహరింతురు. కాని అవి నిజమునకు ఒక్కటే. ఆ భగవంతునిలో ప్రకృతి, దీనికే మహామాయాశక్తి అని మరొక పేరు. చక్కెరలో తీపివలే వేరు చేయుటకు వీలుకాక అవ్యక్తమై ఉన్నది. ఈ సంబంధమునే అవినాభావ సంబంధమని అందురు. ఆ భగవాన్ని సంకల్పమాత్రమున ఈ మాయ విజృంభించి బ్రహ్మాండ రూపమే వ్యక్తమగును. దీనిని సమిష్టి విశ్వరూపమనెదరు. ఈ సమిష్టియే భగవానుని సంకల్పము చేత, అవిద్యా ప్రభావము చేత జగత్తను నామరూపములతో భాసిల్లుచున్నది.
ఇదేమిటి స్వామి, ఇంతవరకు చక్కగా అర్థమై అవిద్య అను పదము క్రొత్తగా చెప్పగానే బుద్ధి చలించుచున్నది. ఏమీయూ అర్థము కాలేదు. దయతో విచారించండి.
తొందరపడకు. విద్య అనే పదము వినియున్నావా? దాని అర్థము తెలియునా?
విదకేమి? విద్య అంటే చదువు.
విద్య అనగా జ్ఞానము, తెలివి. జ్ఞానమునకు ఆ చేర్చిన అజ్ఞానమగును. ఈ అజ్ఞానమే అవిద్య. ఒక్కటిగా నున్నది. నానావిధ చిత్ర విచిత్ర రూపములతో వేరువేరుగా ప్రకాశించుట అజ్ఞానమూలముననే కదా.
అవును స్వామి, అవిద్య ఎట్లు కలిగినది? ఎక్కడి నుండి వచ్చినది?
వెలుతురు చీకటియుండుట నీకు తెలియను కదా. ఆ రెండూ ఒకే పర్యాయముండునా? ఆలోచించు.
వెలుతురున్నప్పుడు చీకటి, చీకటి ఉన్నప్పుడు వెలుతురు ఉండదు.
వెలుతురుండినప్పుడు చీకటి ఎక్కడున్నది? చీకటి ఉండినప్పుడు వెలుతురు ఎక్కడున్నది? బాగుగా ఆలోచించు.
ఇది చాలా కష్టమైన విషయము. అయినను నాకు తోచినంత వరకు చెప్పెదను. తప్పైన ఎడల మీరే సవరించుడు. వెలుతురులోనే చీకటి, చీకటిలోనే వెలుతురు ఉండి ఉండవలెను. అట్లు కానిచో ఇంకెట్లు సంభవించును?
ఇంకొక్క చిన్న ప్రశ్న వేసెదను, చెప్పుము జవాబు.
ఈ వెలుతురు చీకటి స్వతంత్రమైనవా లేక ఎవరిపైనైనా ఆధారపడినవా?
సూర్యునిపై ఆధారపడినవి. సూర్యుడు రాగానే వెలుతురు, సూర్యుడస్తమించగానే చీకటి ఎగుచున్నది.
ఇట్లే బాబూ, విద్య అవిద్య భగవంతుణ్ణే ఆశ్రయించి ఉన్నవి. ఇందులోనున్న విద్యకు చిత్ అని పర్యాయపదము కూడా కలదు. అవన్నీయూ వచ్చే నెలలో వివరించి వినిపింతును. నేటికి చాలు, వెళ్ళిరా. అన్నీ ఒక తూరి తిన్నా జీర్ణించుకొన వీలు కాదు. మరీ అజీర్ణమైన ఆరోగ్యమే చెడిపోవును. విన్నవానిని తిన్నవానిని జీర్ణించుకొనుటకు మననము చేసుకొనుటకు కూడా వ్యవధి కావలెను. అందుకనే ఒక నెల గడువిచ్చి తిని. అప్పటికి ఇవి పూర్తిగా అరిగి ఆనందముగా అనుష్ఠానములో నుండిన మిగిలినవి తెలుపుదును. లేకున్నా ఆనాడు ఎట్లుండునో ఊహించుకో. వెళ్ళిరా నాయన.
నమస్కారము. ధన్యుడను. విన్నవానిని తిన్నవానిని జీర్ణించుకుని శక్తిని తమరే ప్రసాదించవలెను. అంతా భగవంతునిదైనప్పుడు అది మాత్రమూ మాదెట్లవును? అయినా తమరు ఇచ్చిన శక్తిని తెలివిని వృధా పోనివ్వక సాధ్యమైనంత వరకు అనుష్ఠింతును. ఆపై నా ప్రాప్తి మీ దయ. వెళ్ళి వస్తాను. సెలవు.
నాయనా, ప్రాప్తిపై భారము వేసి ఊరుకుండుటలో యత్నలోపమున్నది. ప్రయత్నించి ప్రార్థించి ప్రాప్తిని పొందవలెను. ప్రయత్న ప్రార్థనలు లేక ప్రాప్తి దయా రెండునూ లభించునవి కావు. నేటి నుంచి ప్రయత్నించే పని ప్రారంభించు. వెళ్ళిరా నాయన ఆనందంగా.